వైఎస్ఆర్ అర్బన్ కాలనీలో కాంగ్రెస్ ప్రచారం నిర్వహించిన కాంగ్రెస్ నాయకుడు షాకిర్ జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలో శుక్రవారం వైఎస్ అర్బన్ కాలనీలో సీనియర్ కాంగ్రెస్ నాయకుడు షాకిర్ ఆధ్వర్యంలో నిజామాబాద్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి టి జీవన్ రెడ్డికి మద్దతుగా వాడవాడల ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మహిళలకు ఉచిత బస్సు సౌకర్యంతో పాటు ఉచిత విద్యుత్తు సిలిండర్తో పాటు పెన్షన్లు అందివడం జరుగుతుందన్నారు ఎన్నికల అనంతరం మరికొన్ని పథకాలు ఇవ్వడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే ఈ జీవన్ రెడ్డిని భారీ మెజార్టీతో పిలిపించాలని ఆయన వార్డు ప్రజలను కోరారు ఈ కార్యక్రమంలో మురళి అఖిల సరస్వతి రమేష్లతో పాటు వార్డు ప్రజలు కార్యకర్తలు పాల్గొన్నారు మీ ఉంది సోనియా గాంధీ గాంధీ రాహుల్ రేవంత్ మీ అందరికీ బస్సు ఫ్రీ ఐదు వందల బుడ్డి కరెంటు ఐదు లక్షల ఇల్లు ఇది ఒక లక్ష యాభై ఉద్యోగాలు దీంట్లో ఏమేమి ఉన్నాయో మీ అందరికి ఏర్పడుతుంది మీ ఇంట్లో ఉన్నప్పుడు చదివినప్పుడు ఈ రెడ్డి అనే తనే ఏడు సార్లు ఎమ్మెల్యే మంత్రి ఒక మూడు సార్లు ఎమ్మెల్సీ ఆయన ఇంట్లో కట్టే సోఫాలు ఉంటాయి కట్టే చీరలు ఉంటాయి షాకింట్లయినా మంచి మెత్తడి మా ఇంట్లో బహుతాలు కట్టే ఇంత సోఫాలు ఉన్నాయి మెత్తడి అని కట్టే ఆయన నీతికి ఉన్న వ్యక్తి మన పార్లమెంట్ సభ్యుడు అవుడు మన అదృష్టం మనమందరం ఒకవేళ ఇంద్రమ్మ కాలనీ ఎవ్వరు బీజేపీ కానీ టిఆర్ఎస్ కానీ ఇతర పార్టీలు కానీ పదేళ్ళల్లా పదేన్లలో అర్బన్ కాలనీని ఎక్కడ వేసిన గొంగడి అక్కడ ఉన్నట్టు తీసి మూలకు వారేసిండు మీ కౌన్సిలర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసినప్పుడు మీకు ఇంత అభివృద్ధి కనిపిస్తుంది ఇంకా అభివృద్ధి చూపిస్తాం గవర్నమెంట్ ఉంది ఇంకొకటి అంటున్నా నిన్న ముఖ్యమంత్రి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నోళ్ళు ఉన్నారు ఈ కౌన్సిలర్ స్థాయి మెట్టుపల్లి నుంచి ఆగమ్మ మెట్టుపల్లి నుంచి ముగ్గురం మిస్పీచ్ ఇచ్చిన అందులో ఒక ఈ షాకీర్ ఉన్నాడు ముఖ్యమంత్రి పక్కకు ఉన్నాడు మంత్రుల పక్కకు ఉన్నా అవకాశం ఇవాళ రేపు ఎలక్షన్ అనటం మన దాదాపు వచ్చే మొత్తం మంత్రులను పట్టేస్తా డెవలప్మెంట్ ఇట్లా ఉండదు చూపిస్తా డెవలప్మెంట్ ఇది ఉంటుందని చూపిస్తా ఎలక్షన్లని కూడా ఇది ఉండదు బాగున్నది ఇవే ఆటించి పెన్షన్లు కార్డులు బిల్లు ఇవి వచ్చేటి వస్తాయి అందరికీ ఊర్లు అందరికి వస్తాయి వస్తాయి ఊళ్ళు వచ్చేటి ఒక ఊర్ల రాణిడా తెప్పిస్తా నాకు అవకాశం ఉన్నది నేను కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కాంగ్రెస్ దేశంలో కాంగ్రెస్ పార్టీ వస్తుంది ఈవెన్న అనేది ఎంపీ అవుతాడు ఏమున్ పుణ్యంలో కేంద్ర మంత్రి అవుతాడు కేంద్ర మంత్రి అయినానుకో మీ గమ్మ ఈ ఇళ్ళ నిర్చించి బంగ్లాల్లో ఆకర్షిత కేంద్రంలో ఇల్లే కర్రవాల్సిన ఇల్లు ఒక మిట్ వంగిపాయ్ ఒక డటు వంగిపాయ్ ఆటగాడివాయి ఇవన్నీ ఆయన చెప్పి చెప్తా దయచేసి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి జీవన్ రెడ్డి సాప్ ఓటేసి ఇంకొకటి అంటున్నా మాయా మాటలు చెప్తే అరవింద్ వస్తాడు మాయా మాటలు వంద మాటలు చెప్తాడు పసుపు బోర్డు అన్నాడు షుగర్ ఫ్యాక్టరీ అన్నాడు అరవింద్ ఐదు ఎంపీ ఉండే ఒక్క ఈ ఆడకట్ల తడుగు చె పెడు వచ్చి పోగేసుకుంటాను వేసుకుంటాను నేను ఒక్కటి ఎందుకు వేసుకున్నాం అంటే అరే అరవింద్ వచ్చి నీటికి వచ్చి మా దాడ కట్లు వచ్చాడు ఆయన ఇది అర్బన్ ఉన్నదా నీకు తెలుసా ఎంపీ ఉన్నాడు అరే అమ్మా ఇంతో అంత నేను చిన్నోని పెద్దోడు చైర్మన్ చైర్మన్ కన్నా ఎమ్మెల్యే ఎమ్మెల్యే కన్నా ఎంపీ నల్లలు సాధీర తీసుకొచ్చే స్తంభాలు సహజీరో తీస్తే లాబ్రిన్ల పెద్దలు సహజీరా తీసుకొచ్చే లైట్లు సహజపట్టే స్కూల్ సహజీ పట్టచ్చే అంగన్వాడీ సహజ పట్టచ్చే పిన్షన్లు సాగిరే పట్టచ్చే మంచిది సహకీర ఉండే చెడ్డకు సాకీర్య ఉండే ఎవ్వడం మనదన్నా నచ్చిందా రిషిత హెర్బల్ బ్యూటీ పార్లర్ మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ ట్రెండింగ్ హెయిర్ కట్ మరియు పెళ్లి కూతురు మేకప్ చేయబడును మా అడ్రస్ బస్టాండ్ అవుట్ గేట్ న్యూ మున్సిపల్ రోడ్ కోరుట్ల